Hi అండి, welcome back to my channel. కూరగాయలు వండితే అంత ఇష్టంగా తినలేరు కదా, ఎందుకంటే కొందరికి కొన్ని కొన్ని కూరగాయలు ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు. ఈ విధంగా సాంబార్ చేసి పెట్టామనుకో చాలా ఇష్టంగా తినేస్తారనమాట. అన్ని కూరగాయలు వేస్తాం కాబట్టి తిన్నా కూడా హెల్తీ కూడా చాలా మంచిది. సో ఫస్ట్ మనం సాంబార్ కోసం ఫస్ట్ పప్పుని ఈ విధంగా ఒక 2 సార్లు కడిగేసుకొని తర్వాత తగినంత మనం అందులో వాటర్ పోసి కొంచెం ఉప్పు వేసుకొని పప్పుని ఉడకబెట్టాలి. పప్పు ఉడికేలోపు మనం ఇక్కడ తీసుకున్న కూరగాయలన్నీ నీట్గా కడిగేసి మనకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో నూనె పోసి కరివేపాకు, అలాగే మనం కట్ చేసి ఉంచుకున్న కూరగాయల ముక్కలన్నీ, పచ్చిమిర్చి, అలాగే క్యారెట్, ఆనియన్స్, సొరకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, వంకాయలు, అలాగే మునక్కాయలు అన్నీ వేసి కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే టమాటాలు కూడా వేసేసి అన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ పప్పుని మెత్తగా ఉడకబెట్టుకున్నాం కదా, ఈ విధంగా మెత్తగా ఈ విధంగా రుబ్బుకోవాలన్నమాట. ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ కూరగాయల ముక్కలు కూడా మంచిగా ఆయిల్లో మంచిగా ఉడికినాయి సగం వరకు. ఇప్పుడు మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదా, అది కూడా అందులో వేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు పులుపుకు సరిపడా చింతపండు తీసుకొని చింతపండు పులుసు తీసి మనం ఆ ఉడికించుకుంటున్న పప్పులోకి పోసుకోవాలి. అలాగే సరిపడా నీళ్ళు కూడా పోసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకొని మనం సాంబార్ని ఉడకనివ్వాలి. అంతలోపు ఇక్కడ మనం సాంబార్ మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సాంబార్ మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే సాంబార్ చాలా టేస్టీగా వస్తుంది, స్మెల్ కూడా బాగుంటుంది, సూపర్గా వస్తుంది. ఆ స్మెల్ని బట్టి మనం తినేయాలనేయచ్చు, అంత బాగుంటుంది. సో ఈ విధంగా మిక్సీ పట్టుకున్న సాంబార్ పౌడర్ని మనం సాంబార్ బాగా ఉడుకుతున్నప్పుడు అందులో వేసి కలుపుకోవాలి. ఈ విధంగా సాంబార్ బాగా ఉడికి మంచిగా ముక్కలన్నీ మెత్తగా ఉడికాక కొంచెం ఇలా చిక్కగా అయిన తర్వాత అందులోకి మనం కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి సాంబార్ ఎంత బాగుందో, స్మెల్ అయితే సూపర్గా వస్తుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా సాంబార్ మంచిగా చిక్కగా ఉడికి దగ్గర అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే సాంబార్ మనం రెడీ అయినట్టే. నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. And thank you for watching my videos.